ఏమి కూరగాయలు అమ్ముతావా?
ఇవే దందా మంచిగా ఉంది.
దందా ఎట్లున్నది దందా?
ఓ అమ్మో, రోజు బస్తా నింపుకోపోతున్నాం.
అంతేనా? ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎవరో తెలుసా?
నాకేమెరక
ముఖ్యమంత్రి తెలియదా?
ఎవరు కేసీఆర్? అది revanth reddy. revanth reddy వచ్చి ఇచ్చిండు అది మార్కెట్. 30 ఏళ్ళ కింద ఉన్న మార్కెట్ ఇది.
సరే, ఇప్పుడు ఎట్లుంది revanth reddy వచ్చినాక?
గచ్చనే ఉంది ఏడ్చినట్టుగానే.
ఎందుకు?
ఏముంటుంది, కేసీఆర్ ఉన్నట్టున్నదా ఇప్పుడు? ఆయన వస్తే అది ఇస్తా, ఇది ఇస్తా, ఇది ఇస్తా, అది ఇస్తా అని అన్నీ మంచిగా చేసిండు.
కేసీఆర్ కంటే మంచిగా చేస్తాను అంటాడు ఈయన.
మంచిగా చేసిన అన్నాడు. మలీద ముద్ద ఓట్లు వేసినాక తక్కువ అన్నాడు. ఇక
అంతేనా? ఫ్రీ బస్ ఎట్టున్నది?
పిరిబాస కొట్టుక చచ్చట్టుంది. మరి ఎట్టుంటుంది ఇంకా? ఎట్టుంటుంది? ఆయన పీసుకు తగ్గి పిరిబాస పెడతాడు, బస్సులు పెడతాడు. ఏమంటారు పైసలు లేవు ఈ రోజులల్లా? రాజ్యం మీద పైసలు ఎందుకు లేవు? తులం బంగారం ఇస్తా, ఇంట్లో వన్నోనికి ఇస్తా, బయట వన్నోనికి ఇస్తా, ఇవన్నీ ఎందుకు ఎదురు?
తులమ్మ రాలే?
అంతట్లోనే పెట్టుకుని తులం బంగారం ఎవడిస్తాడు?
4,000 పింఛని
ఏది లేదు బిడ్డ, అదే ఉంది. అప్పటిదే 2000.
అప్పుడు
సరే, అది పోకుంటే ఇస్తే చాలు కానీ అవన్నీ ఎందుకు ఒప్పుకో.
ఈ గ్యాస్ 500కి ఇస్తాడు.
ఏది ఇస్తలేను నాయన, అన్నీ సున్నా.
అన్ని తిని అబద్ధాలు ఆడుతానంటున్నావుగా నువ్వు కూడా.
అబద్ధాలే జలవనాడం.
మరి ఆయన మైక్లలో చెప్తాడు మేము అన్ని ఇస్తాను.
ఏంది లో లో ఆడ ఆయన వరకు చెప్పుకుంటే ఎవడు నమ్మిక పడతాడు? పీదుకుతా ఇంకెంత దోచుకుంటా పడతాడు.
మహిళల్ని కోటీశ్వరాలు చేస్తారట మహిళల్ని.
అట్టనా అమ్మలా అబ్బో ఇక చేయపోయినాడు ఆయన ముఖం
మిమ్మల్ని మళ్ళీ అయితే ఓటు.
అంత. ఇంకా రా ఆయన కానేది కానపోయినాడు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్టింది?
మంచిగానే ఉండే జర అట్ట అట్ట కొన్ని ఇచ్చినా కొన్ని ఇస్తానన్నా కొన్ని ఇచ్చిండు. అది ఏంటిది కళ్యాణ పథకం ఇచ్చిండు, ప్రసిద్ధ అయిన వాళ్ళకి ఇచ్చిండు దవాఖానలల్లో కొన్ని.
ఇప్పుడు వస్తానా ప్రసిద్ధ అయిన వాళ్ళకి గిట్ట?
ఆడు ఏడిస్తుడు, ఆయన ఇచ్చినాయి. దవాఖానలు కొన్ని మంచిగా చేసిండు, కొన్ని కొన్ని జాబులు పెట్టించిండు. ఇవన్నీ పెట్టి
ఈయన కూడా పొల్లు పొల్లు ఇస్తున్నాడు కదా జాబులు. ఏంది లేదా?
ఎవరికి లేదు,
ఈ 15 నెలలు అవుతుంది, ఏం చేసిండు మీకు revanth reddy?
ఏం చేయలే. అనుబంధం నింపుకుంటాము మరి ఏం చేయలే.
అంతేనా? మరి మైక్లలో అన్ని ఇచ్చినట్టు.
చెప్తాడు, చెప్పటానికి నేనైతే చెప్పనా ఇప్పుడు?
అంతేనా?
చెప్పడానికి ఏముంది అది? మరి ఇప్పుడు వచ్చేటోడు ఎవడో కానీ ఇక ఆయన పోయేదాకా ఇంకెవరు రాడా? ఇక
ఎందుకు ఆయన పోతే బాగుండు అనిపిస్తుందా?
గూడ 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 వీకేస్తే బాగుండు అనిపిస్తుంది నాకు. అవును మరి, అవు.
అంతేనా? అంత తొందర అంత కోపం వస్తుంది?
ఏది చేయకుండా కోపం రాకుండా ఏం చేస్తుంది? నువ్వు పింఛను ఇచ్చినంతే ఇష్టవి, నువ్వు పిరిబాసులు పెడితే నీకెంత లాసు చెప్పు? కాళ్ళు ఇరిగే, చేతులు ఇరిగే, నూక్కునే బడి పిల్లలు ఆలాడ పడుతుర్రు మగ పోరగాళ్ళు.
అరే బడి పిల్లలకు స్కూటర్లు ఇస్తాననేగా.
ఆలాడ పడుతుర్రు బిడ్డ. బస్సు గుంజుకపోతుంది. అటువంటి చేతలు చేసిండాడు. మంచిగా ఉందా?
బడి పిల్లలు ఆడపిల్లలు పోతాను స్కూటర్లు ఇస్తానేగా, లేవా?
ఏ లేదు, ఏడ్చుకుంటూ ఎక్కుతుర్రు బస్సులు మగపిల్లలు.
ఫ్రీ కరెంట్ అన్న వస్తుందా? Free current.
Current చల్లగా అది తిరిగి ఆడు పెట్టకుంటే మన రాజ్యం బాగుపడితే మంచిగా.
సరే.
రాజ్యం బాగుపడబెట్టాలి కానీ ఇది ఇస్తా అది ఇస్తా ఇక ఆయన పోతానే తిన్నారు ఇన్నేళ్ళ సంది. కష్టాలు చేసుకుంటే బువ్వ, నువ్వు కష్టం చేస్తున్నావు నీకు అన్నం వస్తుంది, నువ్వు ఇంట్లో అంతే వస్తుంది నీకు కష్టం, అంతే ఉంటుంది.
ఓకే. రాదు.
ఆయన ఇచ్చేది లేదు, ఈయన పెట్టేది లేదు, ఎవరేం పెట్టేది లేదు, అంతేనా?
ఓకే. ఇప్పుడు మళ్ళీ ఇప్పటికిప్పుడు ఓట్లు వస్తే గెలుతాడు? ఇప్పటికిప్పుడు ఓట్లు వస్తే.
ఇప్పుడే ఊడే అంతా రాజ్యమంతా పక్కుర్సు పట్టిండ్రు, ఆయనకి వెయ్యరు. ఫస్ట్ ఎక్కిండు కదా, ఆ ఎక్కిన సంది కొందరికి ఓట్లు అది రైతు బంధు పడ్డదిగా, కొందరికి మొత్తమే పడలేదట, మొదలే పడలేదట. ఇక ఒక్కొక్కసారి పడ్డ వాళ్ళకు పడ్డ.
మా ఇప్పుడు అందరు కేసీఆర్ గుర్తొత్తండా?
మా కేసీఆర్ అన్న చల్లగుండని ఏం దండం పెడుతుర్రు. మా ఆడ ఏమిట్లా మీటింగులల్లా ఓ గాయలో పెట్టిండ్రు, 15 రోజుల కింద పెట్టిండ్రు మా బిడ్డోళ్ళ ఇంటికాడ చూసి దండం పెడుతుర్రు.
దండం పెడతారా? ఏం?
నేను చూసినా కూడా మా బిడ్డోళ్ళ ఇంటికాడ.
ఓకే.